సీనియర్ ఇంటర్ ఫలితాల్లో టాప్ స్కోరర్గా నిలిచి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా ప్రతిష్టాత్మక అవార్డును అందుకోవటం ఎంతో ఆనందదాయకంగా ఉందని కలసపాడు కస్తూర్బా జూనియర్ కళాశాల విద్యార్థిని మైత్రి పేర్కొన్నారు. రాష్ట్ర స్థాయిలో యాభై రెండు మంది విద్యార్థులు ఎంపిక కాగా కడప జిల్లా నుండి మా స్టూడెంట్ ఈ అవార్డుకు ఎంపిక కావటం ఎంతో హర్షించదగ్గ విషయమని కలసపాడు కస్తూర్బా గాంధీ బాలికల కళాశాల ప్రిన్సిపల్ రెడ్డి జ్యోతి పేర్కొన్నారు. కలసపాడు మండలం పుల్లారెడ్డిపల్లె గ్రామానికి చెందిన వీరదాసరి జయరాములు ప్రమీలమ్మల కుమార్తె అయిన వీరదాసరి మైత్రి చిన్నతనం చదువు పట్ల బాగా ఆసక్తి చూపుతూ తండ్రి టైలర్గాను తల్లి రోజువారీ కూలీ పనులు చేసుకుని జీవనం సాగిస్తుంటారు. తల్లిదండ్రులు పెడుతున్న కష్టాన్ని చూసి చలించిపోయి చదువులో బాగా రాణించి ఉన్నత స్థాయికి ఎదగాలన్న పట్టుదలతోనే చదువుతున్నానని మైత్రి పేర్కొన్నారు. ఒకటి నుంచి పదవ తరగతి వరకు బాలికలు ఉన్నత పాఠశాలలో చదివి ఇంటర్మీడియట్ కలసపాడులోని కస్తూర్బా గాంధీ బాలికల జూనియర్ కళాశాలలో విద్యను అభ్యసించటం జరిగిందన్నారు. కస్తూర్బా జూనియర్ కళాశాలలోని అధ్యాపక బృందం ఎంతో శ్రద్ధ కనపరిచి మంచి విద్యాభ్యాసం అందించడం వల్లనే ఇది సాధ్యమైందన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ,
నా పేరు వీరదాసరి మైత్రి సార్. మా నాన్న పేరు వీరదాసరి జయరాములు, మా అమ్మ పేరు వీరదాసరి ప్రమీల. మాది కడప డిస్టిక్ కలసపాడు మండలం పుల్లారెడ్డిపల్లె మారుమూల గ్రామం. మా నాన్న టైలర్ పని చేసేవారు, మా అమ్మ కూలి పనికి వెళ్ళేది. మా అమ్మ మా నాన్న కష్టపడి నన్ను చదివించారు. నేను చదివి నేను చదివి మొన్న జరిగిన షైనింగ్ స్టార్ ప్రోగ్రాంలో నేను యాభై రెండు మందిలో స్టేట్ ఫస్ట్ వచ్చాను. ఆ క్రెడిట్ అంతా మా పేరెంట్స్ది, మా టీచర్స్ది. మా టీచర్స్ కూడా నన్ను చాలా బాగా ప్రోత్సహించారు. మరియు వాళ్ళ ప్రోత్సాహం వల్లే నేను అక్కడికి వెళ్ళొచ్చానని నా నమ్మకం. వారు గవర్నమెంట్ ప్ర ప్రవేశపెట్టిన పరీక్షలు కానీ వారు చెప్పిన షార్ట్కట్స్ కానీ బాగా ఉపయోగపడినాయి నాకు. నారా లోకేష్ సార్ గారు ఉచితంగా విద్యను అందిస్తామని చెప్పారు. హయ్యర్ స్టడీస్కి కావాల్సిన ఆర్థికపరమైన డబ్బులు మేము ఇస్తామని చెప్పారు.
నా పేరు జయరాములు, మా భార్య ప్రమీల, మా కూతురు Veeradasari Maitri. Second year inter second year ఫలితాల్లో మొన్న వెయ్యికి గాను ఎనిమిది వందల తొంభై ఏడు మార్కులతో స్టేట్ ఫస్ట్ ఫస్ట్గా నారా గౌరవనీయులైనటువంటి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి, ఆయన చేతుల మీదుగా బహుమతి తీసుకోవడం జరిగింది. ల్యాప్టాప్ ఇచ్చారు ఆయన, గౌరవంగా ఒక మెడల్ ఇచ్చారు.
అందును బట్టి మా యొక్క ఫ్యామిలీ, ఈ యొక్క స్కూలు టీచర్స్ వారు చాలా సంతోషంలో ఉన్నాము. ఈ సంతోషం అంతా కారణము ఇక్కడ ఉన్నటువంటి కేజీబీవి ఈ యొక్క పాఠశాలలో టీచర్స్, ఎస్ఓ మేడమ్స్ చాలా చక్కగా వారు విద్య చెప్పేవారు. ప్రతిరోజు కూడా వారు పెట్టేవారు. అది పేపరు రాసే ప్రతిరోజు ఒక పేపర్లో వాళ్ళు పెట్టి వ్రాయిస్తూ ఉండేవారు. మేము ఎప్పుడన్నా వచ్చినా ఒక ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఆగండి పాప వస్తుంది అని ప్రతిరోజు పెట్టేవారు. వాళ్ళ ప్రోత్సాహం చాలా పాపకు హెల్ప్ఫుల్ అయిందని మేము పేరెంట్స్గా నమ్ముతున్నాము. ఎందుకంటే ఒక రెండు నిమిషాలు కూడా మమ్మల్ని ఆపేవారు. పాప చదువుతుంది లేక క్లాస్లో ఉంది అనేది ఆగేవాళ్ళము. మేము వారం వారం వచ్చి మా పాపకు మా పేదవారమైన కనుక మా స్థితిలో ఉన్నందుకు వచ్చి కొంచెం ఇక్కడ ఇదే ప్రాంత పరిస్థితుల్లో వచ్చి వారం వారం ఆదివారము ముఖ్యంగా తినిపించుకొని మళ్ళీ పాపకు చక్కగా చదువమ్మా, మా పేరు నిలబెట్టాలి తల్లిదండ్రులుగా, ఈ కా ఈ యొక్క కాలేజీ కేజీబీవీ కాలేజీ పేరు నిలబెట్టాలి అని ప్రతి వారం వచ్చినప్పుడు ఒక మాట చెప్పేది. ఫస్ట్ ఇయర్లో మార్కులు మంచిగానే వచ్చినాయి, సెకండ్ ఇయర్ కూడా నువ్వు చక్కని మార్కులతో పాస్ అయ్యి ఈ ముఖ్యంగా కాలేజీకి మాకు పేరు తెచ్చే మాకు అంతకన్నా చాలు అని చెప్పేవారు మీ పాపకి. పాప ఊకొట్టి విని సరే సరే అని చెప్పి ఆ యొక్క టీచర్ల మంచి బోధ వల్ల వారు చాలా ఎక్కువ మాకు కూడా చెప్పేవారు, మీ పాప బాగా చదువుతుంది, మంచిగా చదువుతుంది, మీరు కష్టపడైనా చదివండి, ఇప్పుడు కూడా కష్టపడి చదివేయండి, మీకు ఒకవేళ ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది ఉన్నా మేము మీకు తోడున్నాము, మేము సహాయం చేస్తాము అని కూడా మాకు మొన్న రెండు రోజుల కిందట కూడా చెప్పినారు. ఎందుకు ఇక్కడ నారా లోకేష్ గారి ప్రోగ్రాము పోయించిన తర్వాత కూడా వాళ్ళు ఇలాగా ఒక ఆదరణ మాట చెప్పడం మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ మార్కులు తెచ్చినందుకు, ఈ కాలేజీకి పేరు తెచ్చినందుకు, ప్లస్ మాకు కూడా తల్లిదండ్రులుగా ఊర్లో మా పుల్లారెడ్డిపల్లి గ్రామంలో పెద్దలందరూ కూడా మమ్మల్ని అభినందించి చక్కగా నువ్వు మీ పాపను చదివించినవు ఒక క్రమంగా, ఒక క్రమశిక్షణ కానీ చెప్తే మేము కూడా ఈ క్రమశిక్షణ మా తల్లిదండ్రులదే కాదు, అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క కేజీబీవి కాలేజీలో కలసపాడు పెళ్లిమర్రి దగ్గర ఉన్నటువంటి కేజీబీ కాలేజీలో వాళ్ళు చక్కగా క్రమశిక్షణ ఇక్కడ బాగుంది. మేము చాలామందికి కూడా చెప్పినాం, ఈ మధ్య కూడా టెన్త్ రిజల్ట్స్ వస్తాయి సార్, మీరు చేరిస్తే అక్కడ మంచి చదువు ఉంది, టీచర్స్ ఎక్సలెంట్గా బాగా పాఠాలు చెప్తారు అని చెప్పి ఇంకా చేర్పిస్తామని చెప్పినాము. ఎందుకంటే.
ఈ మా పాప బాగా చదువుకున్నదని మాకు బాగా సంతోషంగా ఉంది. ఈ టీచర్లు, ఎస్ఓ మేడము, వీణా మేడం, అందరి మేడంలకు కృతజ్ఞతలు చెప్తున్నాను. నారా లోకేష్ గారికి ఆడికి పోయినందుకు మాకు సంతోషంగా ఉంది. ఆ సారు మేము బీద వాళ్ళమని సార్ చెప్పినా చెప్తే నేను చూసుకుంటానమ్మా అని చెప్పిండు. ఏదైనా మంచి స్కూల్ చెప్తే ఆ సార్కు ధన్యవాదాలు చెప్తున్నా సార్కు. ఆ సార్ మాకు ఏదైనా సాయం చేసి మా బిడ్డను ఎంత వరకైనా చదివిస్తాం, కూలి నాలి చేసుకుని చదివించుకుంటాం సార్. మేము చాలా బీద వాళ్ళం.
మేము కూలీ చేసుకొని బతకాలి. ఎన్నో కష్టాలు పడి పిల్లల్ని బతికించుకుంటున్నాం సార్. మేము ఏం ఆదరవ లేదు, మాకు ఎవరు ఆదరవ లేదు. మీరు ఏదైనా సాయం చేసి నారా లోకేష్ గారు మాకు సాయం చేసి మేము ఎంతవరకైనా చదివిస్తాము, ఎంత కష్టాలైనా పడి చదివించుకుంటాం సార్. వాళ్ళు ఉచితమైన మాకు అందించే భోజనం అయ్యి చదివించుకుంటాం. ఈ ఎస్వా ఎస్వా మేడము వాళ్ళందరూ మాకు బాగా వచ్చి బాగా ప్రోత్సహించి పాపను చదివి చదివించుకోండి అమ్మా అని బాగా చెప్తుండ్రు. ప్రతి ఒక్క టీచర్ మాకు చెప్పిన వాళ్ళే, ఎవరు చెప్పలేదు అనవద్దు కానీ చెప్పిండ్రు. బాగా స్కూల్ బాగుంది అన్నీ చెప్పి మేమే వచ్చి వారం వారం వచ్చేవాళ్ళము. మాకు ఒక పాప, ఒక బాబా, ఒక పాపు, ఇద్దరు పిల్లలు. వాళ్ళిద్దరిని బాగా చదివిస్తూ, బాబు మాత్రం మామూలు కాలేజీకి గవర్నమెంట్ స్కూలే, పిల్లప్పటి నుంచి మేము గవర్నమెంట్ స్కూల్కే తీసుకొచ్చిపోతున్నాము. మేము ఎన్నో అక్కడ ఎక్కడైనా కానీ చదివించినా కానీ గవర్నమెంట్ స్కూలే. మేము కేజీబీలో సీట్ వచ్చింది, మేడంలు వచ్చి అడిగితే చేర్పించినాము ఇక్కడ. అందుకు సార్ మేము మళ్ళీ అడుగుతున్నాను నారా లోకేష్ గారిని, మా పాపకి ఏదైనా సాయం చేయమని అడుగుతున్నాం సార్. వీళ్ళందరికీ నమస్కారాలు సార్.
ఓకేమ్మా, చెప్పండి.
నా పేరు కే రెడ్డి జ్యోతి. నేను కలసపాడు కస్తూరిబా స్కూల్ ప్రిన్సిపల్ని. మా పాఠశాల యందు ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, మా పాఠశాల విద్యార్థిని అయినటువంటి వీరదాసరి మైత్రి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఎనిమిది వందల తొంభై ఏడు మార్కులు సాధించడం వలన మా పాఠశాల విద్యార్థిని మైత్రికి విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారి చేతుల మీదుగా షైనింగ్ స్టార్ అవార్డు అందుకునింది. కావున ఈ సందర్భంగా మా విద్యార్థిని అభినందిస్తూ, మా విద్యార్థి కష్టపడి చదవడం వల్ల, తర్వాత టీచర్స్ చెప్పిన ప్రతి పాయింట్ని తను పర్సనల్గా నోట్ చేసుకొని అండర్స్టాండ్ అయ్యి తను డెడికేటెడ్గా చేయడం వలన తను ఈరోజు ఈ అవార్డు సాధించగలిగింది. ఇందుకు నేను నా పాఠశాల తరపున మరియు మా విద్యార్థుల తరపున మైత్రికి శుభాకాంక్షలు. కంగ్రాచులేషన్స్ మైత్రి, నువ్వు ఇటువంటి అవార్డ్స్ ఫ్యూచర్లో ఇంకా సాధించాలనేది మా పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ కోరుకునేది. కావున మైత్రి స్వభావం ఏంటంటే, ఆ అమ్మాయి చాలా సైలెంట్గా ఉంటుంది, ఎవ్వరితో గొడవ పడదు, చాలా సాఫ్ట్గా ఉన్న అమ్మాయి. అందులోనూ తను తన తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని తను గుర్తించింది. స్టార్టింగ్ నుంచి కూడా సబ్జెక్టు మీద తను ఏ రోజు సబ్జెక్ట్ ఆ రోజు కంప్లీట్ చేసుకునేది. ఏ ఎగ్జామ్లో పెట్టినా కూడా తను ఫస్ట్ వచ్చేది. తను ఆ విధంగా ఉండడం వలన మేము ఏదన్నా డౌట్ ఉందమ్మా అంటే, లేదు మేడం ఆల్రెడీ మీరు చెప్పింది క్లారిటీగా ఉంది అని చెప్పేది. అలాగే మన ప్రభుత్వం అందించినటువంటి బుక్స్ అయితే కావచ్చు, మెటీరియల్ అయితే కావచ్చు, వాటిని ఉపయోగించుకొని ఈరోజు మా విద్యార్థిని ఈ ప్రతిభను సాధించింది.
ఇంకా మునుముందుగా ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా ప్రతినిధులకు చెప్పడం ఏంటంటే, రాబోయే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్స్లో కూడా మా విద్యార్థులు ఇంకా మరిన్ని పథకాలు సాధించి మా పాఠశాలకి అలాగే మా ఎస్ఎస్ఏ వింగ్ అయినటువంటి కస్తూరిబా స్కూల్స్ అన్నిటికీ మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. అలాగే మా పాఠశాలలో పూర్వము రెండు సంవత్సరాల కిందట ఒక అమ్మాయి డిస్టిక్ లెవెల్ వరకు వెళ్ళింది హెచ్ఈసి గ్రూప్లోనే. ఇప్పుడు స్టేట్కి వెళ్ళాము. ఇది అంతా మా పాఠశాల యందు ఉన్న ఉపాధ్యాయులు మరియు టీచర్ల యొక్క కృషి వలనే జరిగింది. కావున ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
విద్యార్థినులకు స్పెషల్గా ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు స్టడీస్ పరంగా?
విద్యార్థులకు మా పాఠశాల యందు యాక్చువల్గా మాకేమైందంటే సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత మాకు పంచతంత్ర అనే ప్రోగ్రామ్ని స్టేట్ గవర్నమెంట్ మాకు మా సెక్రటరీ సార్ అందించారు. ఆ పంచతంత్ర ప్రోగ్రాంలో భాగంగా డైలీ ఈచ్ సబ్జెక్టు మా ఎగ్జామ్స్ ఉంటుంది. ఆ ఎగ్జామ్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్తో పాటు ఎటువంటివి ప్రజెంటేషన్ ఎలా ఇవ్వాలి, టెక్నిక్స్తో పాటు పిల్లలకి ఎగ్జామ్ ఏ రోజు ఎగ్జామ్ అయిపోతే వాటిని ఎవాల్యుయేషన్ చేయడం, వాళ్ళలో ఎటువంటి మిస్టేక్స్ జరిగినాయో వాటిని ఇంకొకసారి రిపీట్ చేయకుండా టీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం వలన ఈరోజు మేము మా పిల్లలకి ఇటువంటి నాణ్యమైన విద్యను అందించగలిగినాము. కాబట్టి ఈ సభాముఖంగా జరిగేది చెప్పేది ఏంటంటే, హెచ్ఈసి గ్రూప్ అని పిల్లలు ఎటువంటి చిన్న చూపు చూడొద్దండి. ఈ హెచ్ఈసి గ్రూప్ చదవడం తర్వాత నెక్స్ట్ మనం ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలన్నా మన దగ్గర fifty to thirty marks, thirty to fifty marks మన చేతిలో ఉన్నట్టే. హిస్టరీ, ఎకనామిక్స్, సివిక్స్ అనేది మెయిన్ సబ్జెక్ట్స్ ఈ హెచ్ఈసి గ్రూప్ నందు. అలాగే ఐఏఎస్, ఐపీఎస్ కావాలన్నా, గ్రూప్స్ ప్రిపేర్ అవ్వాలన్నా ఈ సబ్జెక్ట్ అనేది రాయల్ గ్రూప్ అండి. కాబట్టి ఎవ్వరు కూడా విద్యార్థినులు ఆసక్తికరంగా ఈ గ్రూప్లో జాయిన్ అయ్యి మంచి ఫలితాలు సాధించాలనేదే నా యొక్క ముఖ్య ఉద్దేశం.